జామున లేచి నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు, నీకున్న అవసరత కొరకు దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన చేయి. నీకేమేమైతే ఉన్నదో ఆ లేమిని తీసివేశాను అంటున్నాడు కదా. ఇదిగో ఆహారము తిని తృప్తి పొందే స్థితిలోనికి, అనగా తిన్న అలనాడు ఐదు రొట్టెలు రెండు చేపలు ఏ రీతిగా వారు తిని తృప్తి పొందిన తర్వాత ఎలాగనైతే మిగిల్చబడి ఉన్నాయో అలాంటి స్థితిని ఇస్తా అంటున్నాడు. తృప్తి పొందిన తర్వాత తృప్తి పొందేదవు. నీకు ఇచ్చిన వాటి ద్వారా దేవుడు తృప్తి పొంది దేవుడు నిన్ను నడిపించగలన్న నిరీక్షణతో నీ జీవితం అనేది ఉంటుంది. కాబట్టి తల్లి యొక్క గుణ లక్షణములలో అమితమైన ప్రేమను చూపిస్తుంది. ఆ అమితమైన ప్రేమ తన అవయవాలను పోగొట్టుకుని తన బిడ్డను సైతము ఉన్నతమైన స్థితిలో ఉంచుకోవాలనే స్థితిలోనికి ఆ ప్రేమ అనేది అంతటి త్యాగం చేస్తుంది. తల్లి యొక్క సంరక్షణ బిడ్డల పట్ల ఎలా ఉండాలంటే అక్కడ తెలియపరిచే విధంగా ప్రయాసపడాలి, బిడ్డల కోసం ప్రార్థన చేయాలి బిడ్డల.